Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కొడిగేపల్లిలో, Hindupuram నుంచి 18 కిలోమీటర్స్ వస్తుంది కొడిగేపల్లి అనే ఊరు, కర్ణాటక బార్డర్, వయా మోదా రూట్ అనమాట. Hindupur సేవా మందిర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని మోదా మీదుగా వస్తే కొడిగేపల్లి అంటే ఎవరైనా చెప్తారు. ఇప్పుడు నేను ఉండే దేవస్థానం వచ్చేసి Nagalakshmi అమ్మవారు. ఇక్కడ స్పెషాలిటీ ఏమంటే ఈ జమీన్ వచ్చేసి, ఈ ప్లేస్ వచ్చేసి రెడ్లదనమాట, రెడ్డిస్ది. వీళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఈ ప్లేస్ వాళ్ళదే. ఎప్పుడో నాగలు పట్టి దున్నుతా అంటే సడన్గా ఒక రాయి అడ్డం వచ్చింది, ఒకటే దొరికిందనమాట ఫస్ట్. మళ్ళీ కొన్ని వందల కొద్ది దొరికిపోయినాయి. అంత నాగదేవతల విగ్రహాలు అనమాట. ఈ క్షేత్రం పేరు వచ్చేసి Nagalakshmi దివ్యక్షేత్రం, గుట్టు కొడిగేపల్లి దగ్గర ఉంది. ఇంకొకటి ఏమంటే స్పెషాలిటీ ఏమంటే ఏం మొక్కొని పోయినా కూడా తొందరగా కోరికలు నెరవేరుతున్నాయి. మీకు దేవుళ్ళని చూపిస్తాను. ఇక్కడ ఇంకోటి ఏమంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు అక్కడ ఉన్నాయి కూడా ఇవి కొత్తగా ప్రతిష్టాపన చేసిండేటు. అక్కడ విగ్రహాలు వచ్చేసి కొత్తగా ప్రతిష్టాపన చేసిండేటివి. ఎందుకు ప్రతిష్టాపన చేసినారు అట్లా అంటే ఇక్కడ అమ్మవారికి మొక్కం పోవడం వల్ల వాళ్ళ కోరికలు నెరవేరినాయంట. అందుకని భక్తాదులు వచ్చి ఇక్కడ నాగప్రతిష్టలు చేస్తా అన్నారు. చాలామందికి తెలియదు ఈ క్షేత్రం ఎక్కడుంది అని. డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, లొకేషన్ ఇస్తాను, అన్నీ ఇస్తాను. ఒకసారి ఎవరికైనా తీరని కోరికలు ఉన్నా కూడా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. తీరని కోరికలు ఎవరికైనా ఉన్నా కూడా, అంటే న్యాయబద్ధంగా ఉండాలి కోరికలు కూడా. యా కోరికలు పడితే ఆ కోరికలు తీరవు. న్యాయబద్ధంగా ఉండే కోరికలు మీరు ఇక్కడ వచ్చి మొక్కుంటే అమ్మవారికి మీ కోరికలన్నీ తీరుతాయి.
నా పేరు Nagalakshmi అని. నేను ఈ ఊరు ఇది గుట్టు కొడిగేపల్లి అని పేరు ఇది దీనికి. ఇక్కడ నేను కోడాలుగా వచ్చినాను. ఇక్కడ నేను వచ్చిన కొన్న 20 ఏండ్ల పైన ఇక్కడ 15 ఏండ్లకి 2010 ఇస్వీల ఇది రెడ్డిగలకు చేరింది తక్కంత ఒక జమీను.
అదే అక్కడ కొంచెం
ఈ జమీన్ల ఉಳುమే చేస్తా ఉన్నప్పుడు వాళ్ళకి నేగలకి రాయి కొంచెం చిక్కేసుకుంటుందంట నాగల రాళ్ళకి.
నాగులకి. ఓకే,
ఏమిది ఇంత దున్నకే అయితలేదు అనేసి వాళ్ళేం చేసి చేతుల యుట్ల సలకల్లా తీసి చూసినప్పుడు ఒక నాగల రాయిలు చిక్కునంట.
ఒకటి
ఒక చిక్కుతున్నట్లే అట్లే తీస్తా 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 పోతా ఉంటే ఒక 125 రాళ్ళ వరకును ఒకే జాగాల్లో రెడ్డిగలు చేరింటతక్కంత ఈ జమీను, ఈ జమీన్లో ఇదే జాగాలోనే చిక్కుతుంది. ఈ జాగాల్లోనే వాళ్ళు ప్రతిష్టాపన చేసుకునే కూడా వాళ్ళు అదే జాగా అంత మాత్రం ఇచ్చిచ్చినారు.
ఈ స్థలంలో దున్నుతుంటే ఇక్కడే దొరికింది.
ఇక్కడే దొరికింది. అదే జాగాల్లోనే పునర్ప్రతిష్టాపన వల్ల చేసిండారు. ఇదేం మొదలకి ఎవడా ఏమైండే, ఎవరు ప్రతిష్టాపన చేసిండ్రు, ఎవడిది నీళ్ళ ఇట్లా ఊతిపోయింది తెలీదు వాళ్ళకి. వాళ్ళు ఎన్నో ఏళ్ళు ఇంకా ఉడిమే చేసిండారు, ఆవిడ చిక్కిండ్లే. ఇది సానా ఏండ్లు రెడ్లు తలతలాంతరంగా వచ్చిండ జమీను. ఈ 10 ఇస్వి 2010 ఇస్వీలా దున్నేదవుడు వాళ్ళకి ఆవిడ రాళ్ళు చిక్కుతవి
2015, 2010లో.
10లో.
ఓకే,
ఆ రాయిలన్నీ గ్రామస్తుల్ని జమీన్ వాళ్ళని అందరినీ పిలిపించి చేసి తీసి చేసి చూసి ఇవన్నీ నాగల రాళ్ళు తొక్కద్దండి చేయొద్దండి అని చెప్పేవాడంతా మొన్నంతా మూసుకోండే గొత్తైతుండలే. దాన్ని అన్నీ కడిగి చేసి మళ్ళా దాన్ని అట్లే ఇడికూడదు నిడిచి నీళ్ళ ఇడల్లా జల ఇట్ల ఇడియల్లా జల నివాసం చేయాలా అని ఒక ఇట్లా నీళ్ళంతా వేసి ప్లాస్టిక్ కవర్ వేసి గొంతు తీసి చేసి రాళ్ళన్నీ పెట్టి చేసి మళ్ళా అందరూ చేరి దాన్ని పునర్ప్రతిష్టాపన చేస్తారు. 10 ఇస్వీలేనే 2010 ఇస్వీలేనే. చాలా భక్తిగానే ఇది యూట్గానే జరుగుతూ ఉంది. అమ్మవారి శక్తి యూట్గానే జరుగుతూ ఉంది. కోరుకోనిందంతాను జనాలకి లభిస్తూ ఉంది.
మంచి జరుగుతుందట.
ఈ మంచి జరుగుతూ ఉంది. అమ్మవారు బిడ్డలు లేకుండా వాళ్ళు, పెళ్ళిళ్ళు లేకుండా వాళ్ళు, వ్యవహారం లేకుండా వాళ్ళు, ఉద్యోగం లేకుండా వాళ్ళు ఎవరు ఏం అడుక్కొనను అందరికీ ప్రసాదిస్తూ ఉంది.
ఓకే,
ఆ అమ్మవారు అందరూ వాళ్ళ కోరికలు తీరినింకా వచ్చి పూజలు చేయించుకొని పోతా ఉన్నారు.
ఇవి మాత్రము జమీన్లో చిక్కిండే తక్కట్ట నాగల రాళ్ళు. ఆ పక్క ఈ పక్క అన్ని వాళ్ళు ఇది రాళ్ళు చేపించాల ప్రతిష్టాపన అన్నవాడు ఇక్కడే చేపించిండారు. దీన్ని చిక్క విదురాశ్వత్థ అంటను కూడా పిలుస్తారు.
చిన్న విదురాసత్రము అని.
చిన్న విదురాశ్వత్థము.
ఓకే.
ఎట్లా విదురాశ్వత్థంలో గౌరీబిద్నూర్తో ఉండ విదురాశ్వత్థంలో నాగల కట్ట నాగల రాళ్ళు ఉందో అదే తర ఇక్కడ చాలా ఒకేతో చిక్కిండే దానికి దీన్ని చిక్క విదురాశ్వత్థ అనే పేరుని ఇంకా పిలుస్తారు. ఇక్కడ ప్రతి తుళు షష్ఠి రోజు జాతర మహోత్సవం జరుగుతుంది. సానా భక్తాదులంతా చేరి రథోత్సవం చేస్తారు. అమ్మవారికి అరకులు చేసుకోండే వాళ్ళంతా అమ్మ అయ్యవార్లు చొప్పించినట్లంతా ముడి మోసి చేసి నీళ్ళు ఇక్కడే వస్తూ ఉంటుంది. చన్న అక్కడే స్నానాలు చేసుకొని అమ్మవారికి ముడి మోసి చేసి ఇక్కడంతా వేసి బాగా ఇక్కడే గణేష విగ్రహం కూడా ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ప్రతిష్టాపన చేస్తున్నారు. అమ్మవారు అందరికీ కూడా వాళ్ళ కోరికలను నెరవేరుస్తూ ఉంది. జనాలంతా భక్తితో శ్రద్ధతో ఇక్కడ అమ్మవారిని పూజిస్తారు, చేస్తారు. అందరూ కూడా ఎవరు ఇక్కడ జాతి భేదం ఏమీ లేదు. ఎవరు కావాల్సిన పూజలు చేసుకోవచ్చు, కడగచ్చు, పసుపు కుంకుమ పెట్టచ్చు, పూలు పెట్టచ్చు, పూజలు చేయొచ్చు. అందరికీ కూడా సర్వధర్మ సమ్మతంగా ఇక్కడ అమ్మవారిని పూజిస్తూ ఉండరు.
ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ మొక్కొండేదానికి మీ పాపకు పెండ్లు అయింది.
మా పాప పెండ్లాయ.
రైట్.
పెండ్లాయ వచ్చినాక వాళ్ళిద్దరు ఎంత ఒక సంవత్సరం లోపున ఆయా.
ఎన్ని రోజులు అయినాక? 1 ఇయర్ లోపల అయిపోయింది.
అయిపాయే. అయిపాయే.
ఓకే. ఎక్కువ సెర్చ్ చేసి
వచ్చి తిరిగి దంపతులొచ్చి పూజ చేసుకొని పోయిరి. పూజ అంతే పూజ చేసుకొని.
పూజ చేసుకొని పోయారా? ఇక్కడ ఇప్పుడు Nagalakshmi అమ్మవారి పేరు?
Nagalakshmi దివ్యక్షేత్ర,
Nagalakshmi దివ్యక్షేత్ర.
Nagalakshmi దివ్యక్షేత్రం.
దివ్యక్షేత్ర చిక్క విదురాశ్వత్థ,
ఓకే.
ఏ చానా చానా లక్షణంగా ఉందది.
Kodegenahalli.
ఓకే.
ఇక్కడ ద్వారపాలకులు వచ్చి ఆంజనేయ స్వామి, ద్వారపాలకులంతా ఇక్కడ ఆంజనేయ క్షేత్ర పాలకులు ఉంటారు,
దేవి.
అవును.
ఆంజనేయ స్వామి. దాన్ని ఆంజనేయ స్వామిని ఆ పక్క ఈ పక్క ప్రతిష్టాపన చేస్తున్నారు క్షేత్ర పాలకులు వాళ్ళు.
ఓకే. ఆహా. ఓకే. ఓకే.
ఇక్కడ మధ్యలో ఉండే తక్కట్టది అమ్మవారు Nagalakshmi అమ్మవారు.
Nagalakshmi అమ్మవారు. ఓకే.
వీళ్ళంతా నాగల ఇవి రాళ్ళు చిక్కిందంతే. ఆవిడు అంతగా ఇది రాళ్ళు చూస్తే కొంచెం వరటుగా ఉంది, ఇవిడకట్లా నయస్గా నీట్గా లేదు.
అవును, పూర్వకాలంది కాబట్టి.
ఎలా అంటే ఇది చాలా పూర్వకాలంది, పురాతనం కాలంది. ఆవిడకంత నా ఈ పని ఉండలేదు ఆవిడకి.
అవునవును.
అట్లా ఈ రాళ్ళు కొంచెం వరటుగానే కనిపిస్తుంది, నయసు లేదు. అన్నిట్లోనూ షేపులు మాత్రం బాగా ఐడియా లేదు.
ఓకే. ఇది ఈ ప్లేస్ ఓనర్స్ అయితే రెడ్లు.
ఓ రెడ్లోది
ఓకే, రెడ్డిస్ ప్లేస్లో దొరికింది.
వాళ్ళు తలతలాంతరం కదా!
అవునవును.
జమీన్లో
వాళ్ళకే తెలిసిండే లేదు.
వాళ్ళ అడ్రస్ అన్నా ఉంటే వాళ్ళ జట్ల
ఓకే, వాళ్ళ తాత ముత్తాతలది జమీన్
ఎవడు ఎవరు
మాట్లాడచ్చు.
ఇది.
ఆ!
చేసిండ్రో, ఎక్కడున్నో, ఎవడు ఇది నీళ్లు ఇవన్నీ వచ్చినప్పుడు ముళ్ళ ముಳುక
అవునవును.
మూసుకోపోయింటావో
బట్ ఎవరికి చిక్కల్ల అనేది ఉందో అది అప్పుడు చిక్కిండది అంతే.
పాయనో తెలీదు.
చిక్కింది అంతే.
చిక్కింది.
అంతే. అంతే.
ఆ అమ్మ పూజ చేయించుకునే
కాలాంతరము మన్ను నీళ్లు పారడం వల్ల.
పారి పారి అది.
వచ్చి పూజ చేయించుకోపోతాము అని.
ఫస్ట్ టైం మీరు వచ్చిండేదా?
ఇప్పుడు నేను వచ్చిన ఫస్ట్ టైం ఇది.
ఓకే. ఓకే.
మా వదిన అట్లానే, అందుకే నేను వచ్చిందాను. అర్ధం 2 ఏళ్ళు అయితే వచ్చి ఇల్లు కాలేదండి, అర్థమైంది, ఊరికే అయిపోయింది. అందుకే ఏ చేయమొక్కం పోతాము అని వచ్చినాము.
మంచి జరుగుతుందిలే నాకు.
చూడండి, ఇక్కడ ఉండే ప్రతి విగ్రహము పొలంలో దొరికిండేది. ఈ విగ్రహాలన్నీ పొలంలో దొరికిండేదే. చాలా మందికి తెలీదు. అద్భుతం కదా, ఎన్ని వేల సంవత్సరాల కిందటో ఈ విగ్రహాలు ఎవరికి తెలియదు. ఇంకోటి, ఈ క్షేత్రాన్ని వచ్చేసి మినీ విదురాసత్రము అంటారంట. అంటే విదురాసత్రము అశ్వత్థాల కట్టకి ఫేమస్. అంటే ఇట్లా ఇలాంటి నాగదేవతలకి ఫేమస్ అన్నమాట. చాలా ఫేమస్, చాలా మందికి తెలిసిండే లేదు. ఇంకా ఒకసారి మన వీడియోలో అది కూడా చూపిస్తాను, అందరూ చూసి దర్శనం చేసుకోండి. ఇదిగోండి, అక్కడ Nagalakshmi అమ్మవారు అక్కడ ఉన్నారు, అందరూ చూసి దర్శనం చేసుకోండి. ఎంత బాగుంది చూడండి, అసలు ఎక్సలెంట్. అసలు ఇట్లా దొరకాల మనం చూడాల, దర్శనం చేసుకోవాలంటే కూడా వాళ్ళంతకు వాళ్ళు దేవుళ్ళు అనుకుంటే కానీ మనం దర్శనాలు కాలేము, మనకు దర్శనాలు కావు. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఇప్పుడు నా వెనకాల మీకు దేవస్థానం కనిపిస్తుందా, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిను వినాయకులు కూడా ఉన్నారు. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా దీంట్లో ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. మీరు కాంటాక్ట్ నెంబర్స్ కావాలనుకునే వాళ్ళు, రావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి, ఇది కాంటాక్ట్ నెంబరు. ఇక్కడ ఏం రాసినారంటే, భక్తాదిಗಳು కాಣಿಕೆಯನ್ನು హుండీಯಲ್ಲಿ హాక్రి. ఓకే, ఎవరన్నా వస్తే హుండీలోనే మాత్రమే వేయాలంట కానుకలు ఏమన్నా ఉంటే. ఇది వాళ్ళ ఫోన్ నంబరు. ఎవరన్నా రాదలుచుకుంటే వాళ్ళకి ఫోన్ చేసేసి రండి. మీరు వచ్చినప్పుడు మీరు వాళ్ళ టైమింగ్ చెప్తారో, మీకు ఒక ఐడియా వస్తుంది ఎప్పుడు రావాలని చెప్పేసి. చాలా ప్రశాంతంగా ఉంది, చుట్టూ పొలాలు ఉన్నాయి. ఎప్పుడన్నా ఫ్యామిలీస్తో వచ్చి విజిట్ చేసుకుని దేవుని దర్శనం చేసుకొని పోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అన్ని వీడియోస్ మీకు మెసేజెస్ వస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తుంది అట్లా అని చెప్పేసి. చూడండి, వర్షం వస్తున్నా కూడా మీకోసం వచ్చి కష్టపడుతున్నాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.